Hello and welcome to hmtv digital. భూమాత వేడెక్కిపోతోంది. అవును, భూమాత తీవ్ర జ్వరంతో వణికిపోతోంది. వరల్డ్ వైడ్గా చూస్తే ఎక్కడ చూసినా ఎటు చూసినా ప్రకృతి విపత్తుల విధ్వంసపు ఆనవాళ్లే కనిపిస్తున్నాయి. ఓవైపు అతివృష్టి, మరోవైపు అనావృష్టి, కార్చిచ్చులు, కరువులు, వరదలు, ఇలా ప్రతి దేశం కూడా ఏదో ఒక ముప్పును ఎదుర్కొంటూనే ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈ విపత్తులు గతంలో ఎన్నడూ లేనంతగా పెరిగిపోయాయని ఈ ఐక్యరాజ్య సమితి వాతావరణ విభాగం తాజాగా విడుదల చేసినటువంటి ఓ నివేదిక వెల్లడిస్తోంది. రెండు వేల ఇరవై మూడులో వరల్డ్ వైడ్గా చూస్తే కర్బన ఉద్గారాల విడుదల అధికమైందని, భూమి, నీరు, ఉపరితలాల్లో ఉష్ణోగ్రతలు ఎగబాగుతూ హిమానీ నదాలు కానీ సముద్రాల్లోని మంచు పలకలు కానీ చాలా అత్యంత వేగంగా కరిగిపోతున్నాయని ప్రపంచ వాతావరణ స్థితి పేరుతో విడుదల చేసిన ఒక నివేదికలో యుఎన్ వాతావరణ శాఖ వెల్లడిస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులోనూ రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదు కాబోతున్నాయని అంచనా వేసింది. ఇక తరుముకొస్తున్నటువంటి ముప్పును తప్పించుకోవాలంటే గతంలో నిర్దేశించుకున్న పర్యావరణ పరిరక్షణ లక్ష్యాలను మరింత మెరుగ్గా సవరించుకుని కార్యాచరణకు పూనుకోవాలంటూ ఆ నివేదిక వెల్లడిస్తోంది. పారిశ్రామికీకరణ ముందునాటి కన్నా భూతాపం ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ను మించి పెరగనివ్వకూడదు అనే లక్ష్యంలో కూడా మార్పులు అవసరమని తెలిపింది. అలాగే రక్షిత ఉష్ణోగ్రత స్థాయిని అంటే ఎక్కడైతే నిర్దేశించుకున్నామో దానికంటే దిగువకే నిర్ణయించుకునేలా యావత్ ప్రపంచం కూడా ఒకే తాటిపైకి రావాలంటూ పిలుపునిస్తోంది. రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరితో ముగిసిన పన్నెండు నెలల కాలంలో నిర్దేశిత ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ను మించి ఉష్ణోగ్రత పెరిగిందని తెలిపింది. సగటు ఉష్ణోగ్రత ఒకటి పాయింట్ ఐదు ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదైందని పేర్కొంది. ఇక అంతకుముందు చూస్తే అంతకుముందు ఏడాది చూస్తే నమోదైన ఉష్ణోగ్రత ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది డిగ్రీల సెల్సియస్ అయితే రెండు వేల ఇరవై మూడులో తొంభై శాతం సముద్ర జలాల ఉపరితలాలు ఒక్కసారైనా వడగాలులను చవిచూశాయని చెప్తున్నారు. ఇక అటు హిమానీ నదాల్లో పంతొమ్మిది వందల యాభై నాటికి ఇప్పటికీ ఎంతో వ్యత్యాసం ఉంది. అప్పట్లో ఘనీభవించి ఉన్న మంచులో అత్యధిక శాతం ఇప్పుడు కనుమరుగైపోయిందంటున్నారు. అంటార్కిటికా సముద్రంలోని మంచు కనిష్ట స్థాయికి పడిపోయింది. అలాగే కర్బన ఉద్గారాల విడుదల కూడా అధికం కావడంతో భూతాపం కూడా విశేషంగా పెరిగిపోతోందని, ఇది మనకు ప్రమాద హెచ్చరికే అంటూ ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ వెల్లడిస్తున్నారు. అయితే ఇంతటి విపత్కర స్థితిలో కూడా ఆశావహమైన కాంతిరేఖ ఒకటైతే కనిపిస్తోందని నివేదిక వెల్లడిస్తోంది. రెండు వేల ఇరవై రెండు కన్నా పునరుత్పాదక ఇంధనాల ఉత్పత్తి సామర్థ్యం పెరగడమే దీనికి ప్రధాన కారణమని తెలిపింది. పవన, సౌర, జల విద్యుదుత్పత్తి యాభై శాతం మేర అధికమై ఐదు వందల పది గిగావాట్లకు చేరిందని ఆ నివేదిక వెల్లడిస్తోంది. అది కాస్త ఊరటనిచ్చే అంశంగా కూడా మనం భావించవచ్చు.